ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు సూచన. శ్రీ సాయిబాబా వారిని ఇష్టదైవంగా పూజిస్తూ ఆరాధిస్తూ ఉన్న సాయి భక్తులు శ్రీ సాయిబాబా వారి పారాయణ గ్రంథమును పారాయణం చేస్తూ ఉంటారు. అయితే ఈ పారాయణం చేసే విషయంలో ఎంతోమందికి సందేహాలు ఉన్నాయి. సహజంగా శ్రీ సాయిబాబా వారి పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రం మూడు వందల పేజీల పైగా ఉంటుంది. మరి ఈ మూడు వందల పేజీల పైగా ఉండే గ్రంథాన్ని ఒక వారం రోజుల్లో పారాయణం చేయటం కొంతమందికి కష్టంగా ఉంటుంది. వారి వారి దినచర్యల ప్రకారంగా గృహస్థ ధర్మాన్ని, వృత్తి ధర్మాన్ని చూసుకుంటూ మరి మూడు వందల పేజీల గ్రంథాన్ని ఒక వారం రోజుల్లో పూర్తి చేయటం వారు ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇటువంటి భక్తులకు అందించే సూచనలు: పారాయణం చేయటం అనుకునే దానికంటే శ్రీ సాయిబాబా వారి జీవిత చరిత్రను అధ్యయనం చేస్తున్నట్లుగా భావించి శ్రీ సాయిబాబా వారి జీవిత చరిత్రను గ్రంథాన్ని చదవటం ప్రారంభిస్తూ ఉండగలరు. శ్రీ సాయిబాబా వారి జీవిత చరిత్రలోని ముఖ్యమైన అంశాలను మీరు తెలుసుకుంటూ ఉంటే మీకు తప్పక శ్రీ సాయిబాబా వారి అనుగ్రహం ఇంకా దివ్యమంగళ ఆశీస్సులు కూడా అందుతూ ఉంటాయి. మీరు మీ గృహస్థ ధర్మాన్ని, మీ వృత్తి ధర్మాన్ని చూసుకుంటూ మీకు తగిన సమయంలో ఈ పారాయణ గ్రంథంలోని కొన్ని అంశాలను చదువుతూ ఉండగలరు. ఎంతోమంది భక్తులు చెబుతూ ఉంటారు, మేము ఎన్నోసార్లు బాబావారి పారాయణ గ్రంథాన్ని పూర్తి చేశాము అని చెబుతూ ఉంటారు. అయితే నిత్యము మీరు శ్రీ సాయిబాబావారి పారాయణ గ్రంథం శ్రీ సాయి సచ్చరిత్రంలోని కొన్ని పేజీలను, కొన్ని అంశాలను, కొన్ని ముఖ్యమైన సంఘటనలను చదవటం ద్వారా కూడా మీరు శ్రీ సాయిబాబా వారి భక్తి వైబ్రేషన్స్లో అన్నిత్యము కూడా ఉండగలుగుతూ ఉంటారు. ఎప్పుడైనా మీకు ఏ విషయములనైనా మీకు శ్రీ సాయిబాబా నుండి సమాధానం కావాలని అనిపిస్తే మీరు పారాయణ గ్రంథములోను యాదృచ్ఛికంగా ఒక పేజీని ఓపెన్ చేయగలరు. అందులో మీకు తప్పక శ్రీ సాయిబాబా నుండి సమాధానం దొరుకుతుంది. ఎంతోమంది సాయి భక్తులు అప్పుడప్పుడు ఈ సూత్రాన్ని చేస్తూ ఉంటారు. సాయిబాబా వారి నుండి ఆన్సరు స్వీకరిస్తూ ఉంటారు.
ఎంతోమంది సాయి భక్తులు ఒక వారం రోజుల్లోనే బాబారి పారాయణ గ్రంథాన్ని పూర్తి చేయాలి అన్న నిబంధనతో ఎంతో దూరంగా ఉంటూ ఉన్నారు. అసలు అధ్యయనమే చేయకుండా, అసలు ఆ బాబారి జీవిత చరిత్రను చదవకుండా దూరంగా ఉంటున్నారు. ఇలా దూరంగా ఉంటున్న భక్తులకు సూచన, మీరు ప్రతిరోజు కూడా శ్రీ సాయిబాబా జీవిత చరిత్రలోని అంశాలను ఒక పేజీ చదవండి లేదా రెండు పేజీలు చదవండి. మీకు శ్రీ సాయిబాబా భక్తి వైబ్రేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. నిత్యము మీరు శ్రీ సాయిబాబా జీవిత చరిత్రను అధ్యయనం చేయటం ద్వారా మీకు శ్రీ సాయి భక్తి మార్గంలో ఎన్నో అనుభూతులు, అనుభవాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.